బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనాకు మరిన్ని కష్టాలు తప్పేలా లేదు. ఆశ్రయం కల్పించడానికి బ్రిటన్ నిరాకరిస్తోంది. భారత్లో ఆశ్రయం తీసుకున్నారు, అక్కడే ఉండాలి అంటుంది బ్రిటన్. ఇమిగ్రేషన్ చట్టాల ప్రకారం హసీనాకు ఆశ్రయం కల్పించడం కష్టమంటోంది బ్రిటన్. భారత్లోనే మరికొద్ది రోజుల పాటు హసీనాకు ఆశ్రయం కల్పించే అవకాశం కనిపిస్తోంది. సైన్యం, విద్యార్థుల తిరుగుబాటుతో భారత్కు పారిపోయి వచ్చిన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు కష్టాలు రెట్టింపయ్యాయి. ఆమెకు ఆశ్రయం కల్పించడానికి బ్రిటన్ ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. భారత్లో తాత్కాలికంగా ఆశ్రయం లభించడంతో ఆమె అక్కడే ఉంటే మంచిదన్న అభిప్రాయాన్ని బ్రిటన్ దౌత్య వర్గాలు వెల్లడించాయి. షేక్ హసీనా ప్రస్తుతం యూపీలోని హిండన్ ఎయిర్ బేస్ సేఫ్ హౌస్ లో ఉన్నారు. గరుడ కమాండోల రక్షణలో ఆమె ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి రఫేల్ విమానాల రక్షణ మధ్య ఆమెను భారత్కు తరలించారు. బంగ్లాదేశ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బంగ్లా పార్లమెంట్ ను ఆ దేశ అధ్యక్షుడు రద్దు చేశారు. త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. మరోవైపు మాజీ ప్రధాని ఖలీదా జియా జైలు నుంచి విడుదలయ్యారు. తాత్కాలిక ప్రభుత్వానికి ఖలీదా నేతృత్వం వహించే అవకాశం ఉంది. అవినీతి ఆరోపణలపై ఖలీదా జియాను షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో పెట్టింది. ఈ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఖలీదాను షేక్ హసీనా సర్కార్ చాలా వేధింపులకు గురి చేసినట్లు ఆరోపణలొచ్చాయి. బంగ్లాదేశ్ పార్లమెంట్ను రద్దు చేయాలని విద్యార్థి సంఘాల నేతలు చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో తాజా పరిస్థితిపై విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ పార్లమెంట్లో కీలక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని తెలిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నాయని ఈ విషయంపై అక్కడి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. ఢాకా, చిట్టగాంగ్లోని భారత దౌత్య కార్యాలయాలకు రక్షణ కల్పించాలని కోరినట్లు తెలిపారు. తనకు రక్షణ కల్పించాలని మాజీ షేక్ హసీనా కోరడంతో వెంటనే ఆమెకు భారత్లో ఆశ్రయం కల్పించినట్లు తెలిపారు. బంగ్లాలో చిక్కుకున్న భారతీయులను రక్షించడానికి సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు. బంగ్లాదేశ్లో విధ్వంసకాండ కంటిన్యూ అవుతోంది. దేశం మొత్తం అల్లర్లతో అట్టుడికిపోతోంది. రిజర్వేషన్ల విషయంలో చెలరేగిన మంటలు దేశం మొత్తాన్ని తగలబెట్టేస్తున్నాయి. రాజధాని ఢాకాలో పరిస్థితి అత్యంత భయానకంగా మారింది. సైన్యం సైతం ఆందోళనకారులన్నీ కంట్రోల్ చేయలేకపోతోంది. ఇప్పటి వరకు నాలుగు వందల మందికి పైగా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. నిన్నొక్కరోజే నూట ముప్పై ఐదు మంది మృత్యువాత పడ్డారు.
ప్రజాప్రభుత్వం కూలిపోగానే bangladesh అల్లకల్లోలంగా మారింది. షేక్ హసీనా ఇంటిని ఆందోళనకారులు లూటీ చేశారు. కుర్చీలు, టేబుళ్లు, పూల బొకేలు అన్నింటినీ ఎత్తుకు వెళ్లిపోయారు. పరుపులు, ఫ్యాన్లు, ల్యాంపులు ఇలా ఏది కనిపిస్తే అది దోచుకు వెళ్లారు. బంగ్లా ప్రధాని అధికారిక నివాసం గణభవన్లోనూ లూటీ చేశాయి అల్లరి మూకలు. పోలీసులు కానీ సైన్యం కానీ ఈ అరాచకాన్ని ఆపే ప్రయత్నమే చేయలేదు. బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనాకు మరిన్ని కష్టాలు తప్పేలా లేవు. ఆశ్రయం కల్పించడానికి బ్రిటన్ నిరాకరిస్తోంది. భారత్లో ఆశ్రయం తీసుకున్నారు, అక్కడే ఉండాలి అంటోంది బ్రిటన్. ఇమిగ్రేషన్ చట్టాల ప్రకారం హసీనాకు ఆశ్రయం కల్పించడం కష్టమంటోంది బ్రిటన్. భారత్లోనే మరికొద్ది రోజుల పాటు హసీనాకు ఆశ్రయం దొరికే అవకాశం కనిపిస్తోంది. సైన్యం, విద్యార్థుల తిరుగుబాటుతో భారత్కు పారిపోయి వచ్చిన bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు కష్టాలు రెట్టింపయ్యాయి. ఆమెకు ఆశ్రయం కల్పించడానికి బ్రిటన్ ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. భారత్లో తాత్కాలికంగా ఆశ్రయం లభించడంతో ఆమె అక్కడే ఉంటే మంచిదన్న అభిప్రాయాన్ని బ్రిటన్ దౌత్య వర్గాలు వెల్లడించాయి. షేక్ హసీనా ప్రస్తుతం యూపీలోని హిండన్ ఎయిర్ బేస్ సేఫ్ హౌస్ లో ఉన్నారు. గరుడ కమాండోల రక్షణలో ఆమె ఉన్నారు. bangladesh నుంచి రఫేల్ విమానాల రక్షణ మధ్య ఆమెను భారత్కు తరలించారు. bangladesh లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బంగ్లా పార్లమెంట్ను ఆ దేశ అధ్యక్షుడు రద్దు చేశారు. త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. మరోవైపు మాజీ ప్రధాని ఖలీదా జియా జైలు నుంచి విడుదలయ్యారు. తాత్కాలిక ప్రభుత్వానికి ఖలీదా నేతృత్వం వహించే అవకాశం ఉంది. అవినీతి ఆరోపణలపై ఖలీదా జియాను షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో పెట్టింది. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఖలీదాను షేక్ హసీనా సర్కార్ చాలా వేధింపులకు గురి చేసినట్లు ఆరోపణలొచ్చాయి. ఇక bangladesh పార్లమెంట్ను రద్దు చేయాలని విద్యార్థి సంఘాల నేతలు చాలా రోజుల నుంచి డిమాండ్ వినిపించారు. bangladesh లో తాజా పరిస్థితిపై విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ పార్లమెంట్లో కీలక ప్రకటన చేశారు. bangladesh లో పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని తెలిపారు. bangladesh లో హిందువులపై దాడులు జరుగుతున్నాయని ఈ విషయంపై అక్కడి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. ఢాకా, చిట్టగాంగ్లోని భారత దౌత్య కార్యాలయాలకు రక్షణ కల్పించాలని కోరినట్లు తెలిపారు. తనకు రక్షణ కల్పించాలని మాజీ ప్రధాని షేక్ హసీనా కోరడంతో వెంటనే ఆమెకు భారత్లో ఆశ్రయం కల్పించినట్లు తెలిపారు. బంగ్లాలో చిక్కుకున్న భారతీయులను రక్షించడానికి సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు. ఇక bangladesh లో విధ్వంస కాండ కంటిన్యూ అవుతోంది. దేశం మొత్తం అల్లర్లతో అట్టుడిగిపోతోంది. రిజర్వేషన్ల విషయంలో చెలరేగిన మంటలు దేశం మొత్తాన్ని తగలబెట్టేస్తున్నాయి. రాజధాని ఢాకాలో పరిస్థితి అత్యంత భయానకరంగా మారింది. సైన్యం సైతం ఆందోళనకారులని కంట్రోల్ చేయలేకపోతోంది.
ప్రజాప్రభుత్వం కూలిపోగానే bangladesh అల్లకల్లోలంగా మారింది. షేక్ హసీనా ఇంటిని ఆందోళనకారులు లూటీ చేశారు. కుర్చీలు, టేబుళ్లు, పూల బొకేలు అన్నింటినీ ఎత్తుకు వెళ్లిపోయారు. పరుపులు, ఫ్యాన్లు, ల్యాంపులు ఇలా ఏది కనిపిస్తే అది దోచుకు వెళ్లారు. బంగ్లా ప్రధాని అధికారిక నివాసం గణభవన్లోనూ లూటీ చేశాయి అల్లరి మూకలు. పోలీసులు కానీ సైన్యం కానీ ఈ అరాచకాన్ని ఆపే ప్రయత్నమే చేయలేదు.